ముందుగా దేవునికి వందనాలండి. మీడియా ప్రజలందరికీ నా జై భీములు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేసామంటే, ఇప్పుడు thotatrimurthulu గారిని విమర్శించేంత స్థాయి కానీ అర్హత కానీ నాకు లేకపోవచ్చు. కానీ ఆయన చేసే కొన్ని పనుల వల్ల, కొన్ని సంఘటనల వల్ల నేను ఇప్పుడు మరలా గతంలో మాట్లాడానండి, మరలా ఈరోజు కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే thotatrimurthulu గారు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా దళితులు మాత్రం ఆయన ఎప్పుడు కూడా నమ్మరు. ఆయన అంబేద్కర్ విగ్రహాలు, బాబు జాజా విగ్రహాలు పెట్టినంత మాత్రాన ఆయన ఎప్పుడు కూడా దళిత పక్షపాతి అవ్వరు. ఇప్పటికైనా అప్పటికైనా ఎప్పటికైనా సరే దళిత వ్యతిరేకి, దళిత జాతి ద్రోహి ఆయన. ఎందువల్లంటే ఆయన మీద గత 26 సంవత్సరాల క్రితం నుంచి కూడా శిరోమణ కేసు ఉండి దళితులంటే వివక్షత చూపించే వ్యక్తి ఇప్పటికి కూడా ఆయన తీరు మారలేదు. అది ఏమిటంటే మొన్న గతంలో కూడా మీ మీడియా ముఖంగా తెలియపరిచింది. ఒక దళిత సోదరుడు స్థానిక ఎమ్మెల్యే జోస గారికి అనుకూలంగా ఒక పోస్ట్ పెడితే ఆయన్ని thotatrimurthulu గారు తన పార్టీ కార్యాలయానికి పిలిపించుకొని లోన ఆ దళిత సోదరుని మోకాళ్ళ మీద కూర్చోపెట్టి తనని బెదిరించి ఆ పోస్ట్ని మరలా తనకు అనుకూలంగా మార్చుకొని మళ్ళీ పోస్ట్ ఏర్పాటు చేయించుకున్నారు ఆయన. మరి ఆయన దళిత పక్షపాతి ఎలా అవుతారండి? అదేవిధంగా మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు మొన్న 11వ వార్డు నుంచి కొంతమంది దళిత సోదరులు thotatrimurthulu అనే వ్యక్తి మా దళితపేట రావడానికి వీలు లేదు, ఆయనకి ఏ విధమైన తన అర్హత లేదు, ఆయన ఎప్పటికీ కూడా జాతి ద్రోహి, ఆయన వస్తే కనుక ఆయన కార్లు అంటించేస్తామని చెప్పేసి దళిత సోదరులు కొంతమంది వ్యక్తులు ఆ 11వ వార్డు పొలిమేరలోని బైకులు అడ్డుపెట్టి ధర్నా చేస్తే వారిని మర్నాడు నైట్ ఇంటికి పిలిపించుకొని వెంకటాయపాలెం వాళ్ళని కూడా తన దగ్గర మోకాళ్ళ మీద కూర్చోపెట్టి భయపెట్టి ఆయనకు అనుకూలంగా మళ్ళా ఆయన పార్టీలో జాయిన్ చేయడం జరిగిందండి. ఈ సంఘటనలు జరిగి కూడా ఆయన ఇంకా దళిత పక్షపాతి అని చెప్పేసి అంటే ఏ విధంగా అవుతుందండి? కొన్ని చెప్పిన అబద్ధము అని ఒకవేళ బహుశా ఆ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న దళిత సోదరులు అనిలాగా ఉంటే కనుక పోనీ ఆయన మీద మొన్న చెప్పానండి, నేను చెప్పిన అబద్ధం అనిలా ఉంటే కనుక ప్రమాణం చేయమని చెప్పాను అన్నాను. కానీ దేవుడిని ప్రమాణం చేసే బహుశా సాహసం కానీ ధైర్యం కానీ బహుశా ఆయన చెప్పకపోవచ్చు కూడా. పోనీ దళితులకి సమాధానం చెప్పే అవకాశం కూడా ఆయనకి మంచి మనస్తత్వం ఆయన బహుశా లేకపోవచ్చు కూడా. కానీ ఇప్పటికైనా దళిత సోదరులారా, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న దళిత సోదరులందరూ కూడా మరోసారి తెలియపరుస్తున్నాను, నేను చెప్పిన మాటలు కానీ నేను చెప్పిన ఈ సంఘటనలు కానీ నిజమా కాదా అనేసి ఒక్కసారి మీరు త్రిమూర్తులు గారిని అడిగి నిర్ధారించుకోండి. నేను చెప్పిన అబద్ధం అయితే కనుక నేను మీరు ఏ పని చేయమని సరే నేను సిద్ధం.
బహుశా ఇప్పుడు ఈ మాటలు చెబుతుంటే రేపు పొద్దున్న మళ్ళీ మీ చేతే మళ్ళీ మా కౌంటర్ మళ్ళీ నా మీద ఇప్పించవచ్చు. కానీ నేను చెప్పిన అవాస్తవం అయితేనే మీరు కౌంటర్ కూడా సిద్ధపడండి, వాస్తవంలో అయితే మాత్రం కౌంటర్ కూడా సిద్ధపడకండి. ఇది కేవలం మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే దళిత పక్షపాతి అని చెప్పి మీరు అనుకున్నా సరే ఆయన ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన దళితకి వ్యతిరేకులే. ఈ సంఘటనలో ఇంకా చాలా పునరావృతం అయ్యే అవకాశం లేకుండా ఉండాలని చెప్పేసి ఇప్పుడు కూడా ఆయన మీరు నమ్మకండి. బహుశా మీరు ఏమైనా బహుశా మీ పబ్బం గడుపుకోవడం కోసం కాకుండా ఆయనకి ఏదో బహుశా వైఎస్ఆర్ పార్టీలో మేము ఉన్నాం కాబట్టి ఆయనకి తప్పనిసరి తిరగవలసి వస్తుంది అనుకుంటే కనుక అది వేరే విషయం. కానీ కేవలం ఆయనకి మాత్రం ఎప్పుడు కూడా దళితుల్ని వివక్షత చూపిస్తారు.